శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం మండలం మత్స్యకార గ్రామమైన డొంకూరులో గ్రామ దేవత శ్రీ డొంక పోలమ్మ ఆలయం శిథిలావస్థకు చేరుకుంది. దానిని పునర్నిర్మించడానికి గ్రామస్తులు పూనుకున్నారు. గ్రామంలో ప్రతి ఇంటికి కొంత సొమ్ము చందాగా వేసుకుని ఆలయాన్ని పునర్నిర్మించాలి అని గ్రామ సభలో నిర్ణయించారు. ఆ గ్రామంలో కొందరు దానిని వ్యతిరేకిస్తూ ఇచ్చాపురం పోలీస్, రెవెన్యూ అధికారులకు ఫిర్యాదు చేశారు. దీంతో గ్రామస్తులంతా కలిసి తహసీల్దార్ ఆఫీస్కు చేరుకొని ధర్నా నిర్వహించారు. ఈ విషయం కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్తానని తహసీల్దార్ ప్రజలకు హామీ ఇవ్వడంతో ధర్నా విరమింపచేశారు.
అంటే మత్స్యకార సోదరులు అనే భావంతో మేము ముందుకు నడుస్తున్నామండి. మా గతంలో మా తాతలు, మా పూర్వీకులు ముందు నుండి ఏ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకొస్తున్నారో అదే సాంప్రదాయాన్ని ఇప్పుడు కూడా మేము ముందుకు తీసుకెళ్ళడానికి ఒక అడుగండి. మా ఊర్లో ఉన్నటువంటి శ్రీ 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 డొంక పోలమ్మ గుడి నిర్మాణం కొరకు అది కట్టి ఇప్పుడు 40 సంవత్సరాలు అవుతుంది కండి. ఆ శిథిలావస్థితికి వచ్చింది కాబట్టి దాన్ని పునర్నిర్మించడం కోసం మా గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, సర్పంచులు, అధికారులు అందరూ ఒక గ్రామ సభ ఏర్పాటు చేసి దాన్ని ముఖ్యంగా మా గ్రామం ఎలా చేస్తాం ఏంటనేది ఒక మాట్లాడుకుని ఒక గ్రామ సభ ఒక తీర్మానం ఇచ్చిందండి. ముఖ్యంగా ఇప్పుడు చూసుకుంటే ఎలా చేస్తామంటే ప్రతి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఇంటి నుంచి తలో కొంత ఆర్థిక సహాయంతో చేస్తామనేసి ఒక ఫైనల్ చేసుకున్నామండి. ఇప్పుడు చూసుకుంటే మా గ్రామంలో ఉన్నటువంటి అందరము మత్స్యకారులము.
అభివృద్ధి పొందుతున్నాము. మా గ్రామ దేవత ఏంటంటే అప్పుడు మా తాతలు అవతాతలు కట్టారు ఆ గుడి. ఆ గుడి కట్టిన వాళ్ళు ఏటైందంటే గుడి కారిపోతుంది. కారిపోతుందని ఇంతకు 2 సంవత్సరాల కిందట మేము సంబరం చేసాము. ఈ సంవత్సరం ఏంటంటే మేము గ్రామదేవత కడితామని నిర్ణయించుకున్నాము. నిర్ణయించుకుని ఏంటంటే మేము సందా ఎత్తుకున్నాము. మనిషికి 6,000 లెక్క సందా ఎత్తే ఉండు చెప్తానండి. 6,000 లెక్క సందా ఎత్తే అందరూ ఒక్కనంటే ఉండలేని ఈ సంవత్సరానికి 3,000 ఇస్తాము. మళ్ళీ ఇదే రోజులకు మళ్ళీ 3,000 లెక్క మనం పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఒక 150 ఇల్లు, 100 ఇల్లు ఉన్నవి కైస్తులు అని. ఆ 150 ఇల్లు 100 ఇల్లు ఉన్న తర్వాత వాళ్ళకి సందా అడగడానికి వెళ్ళాము. వెళ్తే ఏటా ముందు ఇస్తానని అన్నాలంట. నా 10 మడుగు దాకా వచ్చేళ్ళు ఇస్తాను అన్నారు. ఆఖరికి మళ్ళీ ఏటైందా రాత్రి రాత్రికి ఇవ్వను అన్నాలంట.